ఈ ఆత్మ పరలోకానికి, స్వర్గలోకానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు ప్రభువారు అందుకే లోకానికి పుట్టి నేనే మార్గం అని చెప్పాడు అని, మానవుల కొరకు రక్తాన్ని చిందించి మరణించి తిరిగి లేచాడు అన్న సత్యాన్ని ప్రకటన చేశాం. ఇవి మంచి నేలలో పడే విత్తనాల వలె అభివృద్ధి చేయండి. అనేక మంది సత్యాన్ని తెలుసుకోవడానికి, మిమ్మల్ని నమ్ముకోవడానికి మీరు ఆకర్షించండి. పరిశుద్ధాత్మ దేవ, పాపమును గురించి, నీతిని గురించి, సత్యమును గురించి లోకాన్ని ఒప్పింప చేయండి. ఎంతో ఆశతో, ప్రేమతో, ఆత్మల కొరకైన మంట భారముతో మీ బిడ్డలు ఆయా ప్రాంతం నుండి వారి ఉద్యోగాలు, వారి వ్యాపారాలు, వారి చదువులు విడిచిపెట్టి వచ్చారు. వీరందరినీ దీవించండి. ఈ గ్రామాన్ని, గ్రామ పెద్దలను, నాయకులను కూడా దీవించి ఆశీర్వదించండి. ప్రభా, వచ్చిన మీ బిడ్డలందరినీ దీవించండి. వారి వెహికల్స్ ని, వారి వ్యాపార వారి వ్యాపారం, వారి ఉద్యోగం, వారి వ్యవసాయం అన్ని జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంతో వచ్చిన వారికి కూడా ఆరోగ్యం ఇచ్చి ప్రభా మీ పని పరిచర్యలు రాబోతున్న దినాల్లో మరింత ప్రభా ఆశతో ముందుకు సాగడానికి సహాయం చేయమని. ఇప్పుడు కూడా మంచి ప్రయాణం దయచేయండి. రేపు పరిచర్యలు, శుక్రవారం గడ్డ తిరువాళ్ళు ఆ ప్రాంతాల్లో జరుగుతున్న శుభవార్తను, శనివారం జరగబోతున్న సువార్తను ఆశీర్వాదకరముగా జరిగించండి. వచ్చే వారం పరిచర్యను ఆశీర్వాదకరముగా జరిగించమని, యేసునామములో మీ బిడ్డలను దీవించమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం కూడి వచ్చిన మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ప్రభు యేసు రక్తానికే జయం, అపవాది క్రియలకు లయం. ప్రభు యేసు రక్తానికే జయం, అపవాది క్రియలకు లయం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంత నాశనము కలుగును గాక. ఆమేన్.
झुंड खुदा विश्वासी की।
యేసుక్రీస్తు ప్రభుకి.